పిల్లలు, ఈరోజు నేను ఒక మంచి స్టోరీ తీసుకొచ్చాను. ఇది మన జీవితాల్లో చాలా పనికొస్తుందని చెప్పి నా ఆశయం. జాగ్రత్తగా వినండి. ఒక కుందేలు రోజు తన దుప్పటిని తను ఉతుక్కోవాలి అనుకుంటూ మర్చిపోతూ ఉంది. అది ఏం చేస్తుందంటే, రాత్రి తన దుప్పటి కప్పుకొని పడుకుంటుంది. ఉదయం లేయగానే ఆ దుప్పటిని పక్కన పడేసి మేతకెళ్ళిపోతుంది. అడవంతా తిరిగి దుంపలు తిని, ఆకులు తిని, అన్నీ తిని తీరా ఇంటికి వచ్చేసరికి దుప్పటి చూసుకుంటుంది. పా ఛీ, ఇదేంది ఇంత గబ్బు వాసన వస్తుందే, మాసిపోయిందే, దీన్ని ఉతికేసుకోవాలి రేపైనా అనుకుని పడుకుంటుంది. మళ్ళా ఉదయాన్నే లేగానే దానికి ఆకలి అవుతుంది. అది నేరుగా వెళ్ళిపోతుంది. ఒకానొక రోజు, కొంతకాలం తర్వాత ఒకానొక రోజు ఏమైందంటే, ఆ దుప్పటి మాసిపోయి గబ్బు వాసన వస్తుంది. ఛీ, దీన్ని ఎలాగైనా రేపైనా ఉతుక్కోవాలి, గ్యారంటీగా ఉతుక్కోవాలి అని నిద్రలేసి మళ్ళా షరామామూలే. దానికి మేత అవసరం, ఆకలి కడుపుకి అన్నం ఎంత అవసరమో దానికి దుంపలు అవసరమో. అడవంతా తిరిగి వచ్చి మళ్ళా దుప్పటి చూసుకుని బాధపడేది. ఒకరోజు అలా కాదనుకొని పంతంగా ఆ దుప్పటిని నానేసింది. పెద్ద తొట్టిలో నానేసింది. కానీ నానేసి ఆ బెడ్షీట్ని, తను కప్పుకునే దుప్పటిని లాగుతూ ఉంటే అది రావడం లే, దాని బలం సరిపోలే. ఓహో, ఈరోజు నేను టిఫిన్ కూడా తినలేదు కదా, నేను అడవికి పోయేసి బాగా తినేసి వచ్చి దుప్పటి కడుక్కోవాలి అనుకొని ఏం చేస్తుంది, నేరుగా అడవికి వెళ్ళిపోయింది. అడవికి వెళ్ళిపోయి మధ్యాహ్నం వచ్చి దుప్పటి వెతుక్కోవాలి అనుకున్న కుందేలు కాస్త సాయంత్రం వచ్చింది. పొద్దుపోయి వచ్చేసరికి కప్పుకోవాలంటే బెడ్షీట్ లేదు. చలి, విపరీతమైన చలి, అసలే చలికాలం. బెడ్షీట్ ఏమైంది, నీళ్ళల్లో నానిపోయింది. దాన్ని తీసి కప్పుకోలేదు, అది ఆరలేదు. ఇంకెట్టా ఆ రోజు గడిచేది? చాలా కష్టంగా గడిచి ఉంటుంది కదా. ఆ విధంగా మనం ఒక పని చేయాలనుకుంటాం, కానీ రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే. మీరు కూడా ఏదైనా హోంవర్క్ ఇచ్చినప్పుడు కానీ, ఎగ్జామ్స్ వచ్చినప్పుడు కానీ, చదువుదాంలే, ఎల్లుండి చదువుదాంలే, ఇంకా ఆదివారం వస్తుంది కదా చదువుదాంలే, ఈ విధంగా పోస్ట్పోన్మెంట్ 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 వల్ల అసలు ఆ గడుకాలం కాస్త పూర్తి అయిపోతుంది. మనం కాస్త చేయాల్సిన పని చేయం. అలా ఎప్పుడూ అలా ఉండకూడదు. మనం ఏ పనిని ఎప్పుడు చేయాలో అప్పుడే చేయాలి. కల్ కరే సో ఆజ్ కర్, ఆజ్ కరే సో అబ్, పల్ మే పరలై హోయగో ప్యూరీ కరోగాక. మనము ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి నిన్నటి పనిని ఈరోజు, ఈ రోజుటి పనిని ఇప్పుడే చేయాలి. రేపనేది ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. ఈ కథ ప్రత్యేకత ఏంటంటే, 19 ఏళ్ల వయసులో నన్ను పెంచిన నాన్నగారు ఎస్ రహమతుల్లా సాహెబ్, డిప్యూటీ తహసీల్దార్ గారు, అతను నాకు చెప్పారు. అద్భుతమైన కథలు అది ఆయన చెప్పున్నారు నాకు. నాకు అన్నీ గుర్తున్నాయి. ఒక్కొక్కటిగా మీకు చెప్తాను. ఓకే, ఉందామా? బాయ్.